ఈ రోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో రాజ్యాంగ హక్కుల సాధన కోసం చెలో ఢిల్లీ జాతీయ ప్రధాన కార్యదర్శి బైరీ రమేష్ ఆధ్వర్యంలో ఈ రోజు వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది నవంబర్ ఇరవై ఆరున చెలో ఢిల్లీ సభను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు పార్లమెంట్ కు అంబేద్కర్ పేరు పెట్టాలి రాష్ట్ర జీవో నెంబర్ తొమ్మిది తొమ్మిదిని జీవో నెంబర్ ఇరవై తొమ్మిది రాజ్యాంగ వ్యతిరేకం తక్షణమే పునః సమీక్షించాలి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు తీసుకురావాలి ఎస్సీ రిజర్వేషన్లను పదిహేను శాతం నుండి ఇరవై శాతం పెంచాలి దళితులపై దాళ్లను అరికట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని అమలు చేయాలి న్యాయస్థానంలో భారత రాజ్యాంగాన్ని అన్ని ప్రాంతీయ భాషల్లో విద్యార్థులకు అందించాలి కరెన్సీ నోట్లపై భారత అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలి ఎస్సీ ఎస్టీ పారిశ్రామిక వ్యక్తులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రకాల సహకారాలు అందించాలి అని ఆయన డిమాండ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రాష్ట్ర పొలిట్ బ్యూరో చైర్మన్ శ్రీరాములు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుట్ట సత్యనారాయణ రాష్ట్ర సాంస్కృతిక కన్వీనర్ ఎలిక దేవయ్య సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి జక్కుల రాజయ్య హుస్నాబాద్ నియోజకవర్గం హుస్నాబాద్ మీడియా ఇన్ఛార్జ్ శ్రీనివాస్ దున్రా సుమన్ సాయి పరమేశ్ సాయి శ్రీరామ్ దౌలతాబాద్ మండల అధ్యక్షులు బొల్లం రాజేష్ ఉపాధ్యక్షులు బండ నరేష్ మండల నాయకులు శ్రీరామ సుధాకర్ నరేష్ మద్దూరు కనకయ్య తదితరులు పాల్గొన్నారు బిడ్డలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెబుతున్నాం కోరుకుంటున్నాను దయచేసి మిత్రుల ఎప్పటికైనా మేలుకోండి మన ఉద్యోగాలలో చాలా పెరుగుబడిపోతున్నాం మన పిల్లల భావి భవిత భవిష్యత్తుకు చాలా లోటు కలుగుతుంది ఇప్పుడు ఖచ్చితంగా ఈ రాజ్యంగా పరంగా మనకు దూరంగా వెళ్తున్నాయి వీటిని కాప్రభు అంత మన పైన ఉందని చెప్పేసి తెలియబడుతున్నాను జై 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 మాధ జై జీమా పేరు పేరున సామాజిక ఉద్యోగాలు ఈరోజు సిద్దిపేట ముఖ్యంగా ఈ ఉద్యమాల ఉద్యమాలకి అనేటువంటి సిద్దిపేట మీద నుంచి బాలల గర్జన ప్రారంభమైంది ముఖ్యంగా అలవమాల చెల్లె కార్యక్రమానికి ప్రధానమైనటువంటి డిమాండ్ రాజ్యాంగ హక్కులు అంటే భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగం బలాలు అందుతున్న క్రమంలో కూడా ఈరోజు దళితులు ఆదివాసులు ఎస్ఎస్టీ ఇద్దరి మీద హక్కులతో పాటు మన అన్ని రిజర్వేషన్లను కూడా ముంచుకొని ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ ఈ పాలకులు కందింపు కావాలనే లక్ష్యంతో మారులందరూ కూడా దళితులందరూ కూడా రాజ్యాంగ రక్షణ సభ నవంబర్ ఇరవై ఆరు అంటేనే రాజ్యాంగ దినోత్సవం ఆ రాజ్యాంగ దినోత్సవమే దేశ రాజధానిలో ది దిక్కురుకట్టించేలా మనం అందరూ ఒక్కదాటిగా అక్కడ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పాలకులు కూడా కనివింపు చేయాలనే ఏకైక డిమాండ్తో ఏకైక లక్ష్యం ఆ డిమాండ్లో భాగంగా మొదటిగా జాతీయ స్థాయిలో ఉన్న మానవ మానవ అనుబంధాల సంఘాలు అందరినీ కూడా ఈరోజు సర్వముఖో అభివృద్ధి కోసం వాళ్ళకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ అభ్యర్థిగా ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా పాలన అందాలనేది ఉండేది ఇక రెండవది ఇక్కడ ఏదైతే వర్గీకరణ చేసిందో ఆ వర్గీకరణలో మా దోస్టర్ పాయింట్ అనే విధానం తప్పని గొంతు చెప్తున్నాం ఇప్పటికైనా పాలకులు ఎవరైనా పర్లేదు నాకు మా హక్కుల కనుక భంగం కలిగిస్తే గత పాలకులకే పట్టిన గత ఈ పాలకులు కూడా వస్తని చెప్పడంలో మేము ఇలాంటి మీమాంసాలు ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు ఇది జాతి ముఖ్యం మాకు మా జాతికి హక్కులు కానీ రాజ్యాంగాన్ని కానీ ఎప్పుడైనా ముక్కు వాటిదంటే అంబేద్కర్గా భారంగా కొట్టాలంటే మేము ముందుతామని తెలియజేస్తూ ఈ అవకాశం కలుపుతున్న దానికి ఈ నెల ఇరవై ఆరున రాజ్యాంగ హక్కుల కోసం చెలో ఢిల్లీ మాలమాన అధ్యయనంలో బయలుదేరడం జరిగింది ఏ అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ ఏం కావచ్చు దాన్ని చట్టబద్ధత లేదని మరి ఏదైతే రోసర్ విధానం ఉందో రోసర్ విధానం ద్వారా మాలలకు చాలా అన్యాయం జరుగుతుంది ఇవ్వరకున్నటువంటి రోసర్ విధానము పన్నెండు పదహారు పదహారు నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయితే దాన్ని విప్పించేది పిల్లలకు చదువుకునే పిల్లలకు భవిష్యత్తులో చాలా ఇబ్బందికరంగా ఉన్నది మరి ఏదైతే ప్రమోషన్లో కూడా మరి ఉద్యోగాలు కావచ్చు సరఫరా సీట్లు కావచ్చు ఏదైతే ప్రమోషన్లో కూడా వాళ్ళకు చాలా తీవ్రంగా అన్యాయం జరుగుతుందని దీన్ని దీన్ని చట్టపరిత లేదు అని దీన్ని నిజా ఇవ్వాలన్న స్థాయిలో వచ్చారని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ అదేవిధంగా మానవుల మామూలు ఉపక్రాలకు వేరు జరగలేదు కూడా ఇది ఢిల్లీలో కానీ ఢిల్లీలో తర్వాత కూడా మళ్ళీ యథావిధిగా దీన్ని ప్రభుత్వాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా దీన్ని సవరించే విధంగా మేము డిమాండ్ చేస్తున్నామని కోరుకుంటూ